హాయ్ అండి, Nivanya kitchen స్వాగతం. ఈరోజు రెసిపీ రవ్వ లడ్డు అండి. పాకం పట్టరాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునేలాగా ఎటువంటి పాలు కూడా యూజ్ చేయకుండా రవ్వ లడ్డు ఎలా చేశాను ఏంటి అనేది వీడియోలో చూపిస్తాను, వచ్చేసేయండి. ముందుగా రవ్వ లడ్డు చేయడం కోసం ఒక స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నేను ఇక్కడ నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి వేసుకున్న తర్వాత మనము ఇక్కడ నెయ్యి వేడయ్యాక నెయ్యి వేడైన తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అనేది వేసుకోవాలి. నేను ఇక్కడ బాదం కాజు వేసి వేయించుకుంటున్నానండి. డ్రై ఫ్రూట్స్ అనేది మీ ఆప్షనల్ అండి, మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేసి వేయించుకోండి. నేనైతే ఇలా బాదం కాజును వేసి వేయించుకున్నాను. అవి కాస్త వేయాక దోసపప్పుని కొంచెం కిస్మిస్ ఉండే అండి, అవి కూడా వేసి ఇలా ఫ్రై చేసుకున్నాను. ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని ఇలా ఫ్రై చేసుకోండి. ముందే కిస్మిస్ వేస్తే త్వరగా మాడిపోతాయి అనేసి నేను బాదం కాజు వేగిన తర్వాత ఇవి వేసుకున్నాను. అంటే తీసి పక్కన పెట్టుకోండి. ఇవి వేగాయి కదా, ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకోండి. తిరిగి మళ్ళీ అదే ప్యాన్లో ఇంకో కొంచెం నెయ్యి వేసుకొని నేను ఇక్కడ చూడండి ఒక గ్లాసు, ఒక చిన్న కప్పు నేను ఇక్కడ రవ్వ తీసుకుంటున్నానండి. మన మెజర్మెంట్స్ అనేది పర్ఫెక్ట్గా చూసుకోవాలండి. ఒక గ్లాసు రవ్వ తీసుకున్నాం కదా, ఆ గ్లాస్కి సరిపడా మనం షుగర్ అనేది వేసుకోవాల్సి ఉంటుందండి. చూడండి, రవ్వని ఇలా ఫ్రై చేసుకోవాలి. మన నెయ్యిలో మంచి స్మెల్ అరోమా వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోండి. ఇది ఫ్రై అవుతున్నప్పుడు మనం ఏ గ్లాస్తో అయితే రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్తో నేను ఇక్కడ మళ్ళీ నేను కొబ్బరి పౌడర్ తీసుకున్నానండి. చూడండి, కొబ్బరి పౌడర్ ఖచ్చితంగా వేసుకోండి. వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. రవ్వ కొబ్బరి వేసి చేసుకుంటే లడ్డూలు కూడా చాలా టేస్ట్గా ఉంటాయి. చూడండి, రవ్వ కొబ్బరి అన్నీ వేగిన తర్వాత దాన్ని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోండి. ఇప్పుడు మనము ఆ గ్లాస్తోనే తీసుకున్నాం కదా రవ్వ, అదే గ్లాస్తోనే మూడు వంతులు షుగర్ తీసుకోండి. తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్, మనం ఇందాక వేయించి పెట్టుకున్న రవ్వ కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. మనం ఇక్కడ మనం పాకం పట్టుకుంటలేం కాబట్టి రవ్వను కూడా మిక్సీ పట్టుకోవాలండి. తర్వాత అందులో ఒక టేబుల్ స్పూను ఇలాచి పౌడర్ వేసుకొని మనం ఫ్రై చేసుకున్న కొన్ని ఇంకా కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకొని దీన్ని అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. మనం ఇక్కడ షుగర్ను డైరెక్ట్ పాకం పట్టకుండా పౌడర్ చేసి వేసుకున్నాం కదా అండి. రవ్వ వేడిగున్నప్పుడు మనం మిక్స్ చేసుకుంటే అంటే సాఫ్ట్గా అవుతుందండి కాస్త. మనం ఇక్కడ పాకం పట్టట్లేదు కాబట్టి మనకు సరిపడా నెయ్యి వేసుకుంటూనే మనం ఉండలు చుట్టుకోవాలండి. చూడండి, మనం ఎంత ఎక్కువ నెయ్యి వేసుకుంటే అంత ఎక్కువ టేస్టీగా ఉంటాయండి. ఈ లడ్డూలు ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ వరకు ఉన్నా కూడా మనకి ఎటువంటి అంటే పాడవ్వండి. మంచిగా స్టోర్ చేసి స్టోర్ చేసుకుంటే చాలా మంచిగా ఉంటాయండి. మనం ఇక్కడ పాలు కూడా వాడట్లేదు చూడండి, నెయ్యితోనే మొత్తం ఉండలు చుట్టుకుంటున్నాం కదా. పిల్లలకు కూడా ఇచ్చిన హెల్దీ అండి, అంటే మంచిగా తింటారు. చూడండి, లడ్డూలు చుట్టడం కూడా చాలా ఈజీ. పాకం ముదురుగా వచ్చింది, లేతగా వచ్చింది అలాంటి ఏవి లేకుండా ఈజీగా రవ్వ లడ్డు చే ఎటువంటి పాలు వాడకుండా కూడా లడ్డు పర్ఫెక్ట్గా చుట్టుకోవచ్చండి. ఏంటంటే మనం కొంచెం నెయ్యి ఎక్కువ పడుతుందండి ఇలా చేసినప్పుడు నెయ్యి ఎక్కువ వేసుకుని లడ్డు చుట్టుకోండి, బాగుంటుంది. ఒక్కొక్క మధ్యలో ఒకవేళ లడ్డు అని చుట్టడానికి రాకపోతే మళ్ళీ ఇంకో కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటూ లడ్డు చుట్టుకోండి. నేనైతే అలానే చేసుకున్నాను. లడ్డు పర్ఫెక్ట్గా ఉంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోని లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి friends. Like, share, subscribe Nivanya kitchen friends.